కొత్త ఇంటికి వచ్చేసాము ఇవాళ. రేపు ఆదివారం నాకు సెలవు కదా, అందుకే శనివారం సాయంత్రం బయలుదేరాము. ఇంటి దగ్గర బయలుదేరినప్పుడు చీకటి పడిపోయింది, కానీ దారిలో పెద్ద వర్షం. ఆ వర్షంలో కాసేపు పక్కన పెట్టి పక్కన ఆగాము. ఆగి ఫుల్గా తడిసిపోయాము. వచ్చేసాం ఫుల్గా తడిసిన వానైనా వరదైనా. మ్యాగీ ప్యాంట్ తీసే ముందు నువ్వు. ఇక ఇంట్లోకి వచ్చేసాం, మా సొంత ఇంట్లోకి అయితే వచ్చేసాం. వానని వరదని అన్నీ తట్టుకొని ఎట్లయితే ఇంటికి వచ్చి పడ్డాం సొంత ఇంట్లోకి వచ్చి. ఫ్యాన్లో అమ్మ కొంచెం అసలు అంత వాన పడినా నిజంగా ఎక్కడ కొంచెం కూడా చమ్మలేదే. అసలు కిటికీల్లోంచి కూడా పట్టలే కదా వాన. ఎంత వర్షం పడిందో చూడు, కిటికీలోంచి ఒక్క చుక్క కూడా లోపలికి రావట్లా. కిటికీ ఓపెన్ చేయక ఇప్పుడు వచ్చేస్తాయి దోమలు. రేపు పొద్దున అదంతా తుడుచుకోవచ్చు. బయట కిటికీ అంతా క్లీన్ అయిపోయి ఉంటుంది ఆల్రెడీ. అల్మార్లో ఒక కొండలు పెట్టలా. మొన్న గృహప్రవేశం అయిన తెల్లారి ఇక్కడ కొన్ని సామాన్లు, అసలు సామాన్లు ఏం లేవు. వస్తా వస్తా కొన్ని సామాన్లు అయ్యేమో బట్టలు పిల్లలకి వచ్చినప్పుడల్లా మార్చి మార్చి బట్టలు తీసుకొచ్చి మళ్ళీ తీసుకెళ్లాల్సి వస్తుంది కదా. కొన్ని బట్టలు తెచ్చేసా, ఇక్కడే ఉంచుతాను ఆ బట్టలు. వంటగదిలో కొన్ని సామాన్లు తెచ్చుకున్నాం, తీసుకొచ్చి సదిరేస్తే వచ్చినప్పుడల్లా వాడుకోవడానికి ఉంటాయి కదా. మేము ఇంట్లోకి వచ్చే వరకు వారం వారం వస్తాం కదా. అప్పుడు మన గృహప్రవేశానికి వచ్చినప్పుడు వదిలేళ్ళిన సామాన్లు ఇవి. ఇంకో నూనె, బింది, అలాగే 4 సబ్బులు ఉంచాను, పంచదార, ఉప్పు, కాఫీ పొడి ప్యాకెట్లు. అక్కలు కాఫీ అలవాటు ఉన్న వాళ్ళకి అందుకే తీసుకొచ్చా, అవి ఇలాగే ఉంచా. దీనిలో కొన్ని బియ్యం ఉన్నాయి, కొన్ని బియ్యం ఉంచేసాను. కాఫీ కప్పులు అక్కవే, ఆ రోజు కాఫీ తాగడానికి తీసుకొచ్చింది, ఇక్కడే వదిలిపెట్టి వెళ్ళిపోయింది. ఇందులో కూడా ఉన్నాయి కప్పులు. సెట్ సెట్ తెచ్చేసింది అనుకుంటా రజనమ్మ కాఫీ కప్పులు. రజనమ్మ కాఫీ కప్పులు సెట్ సెట్ తెచ్చేసింది. ఇదే ఇంకా ఆ రోజు స్టవ్ వెలిగించడానికి లైటర్ తీసుకురాలేదు, అందుకే అగ్గి పెట్టుకున్నాను. టీ గ్లాసులు, చలకాము, దోమలు ఉంటాయి ఇక్కడ. గుడివాడంటేనే దోమలు, దోమలు దోమల పుల్లలు తీసుకున్నాను. అలాగా 4 కొండలు మొన్న వదిలేసి వెళ్ళాను. ఇది పొయ్య, గ్యాస్ బండ చిన్నదే, చిన్న గ్యాస్ బండ అయితే ఈజీగా ఎక్కడికంటే అక్కడ పట్టుకెళ్ళొచ్చు కదా, వంటలు చేస్తాను కదా నేను అని చిన్న గ్యాస్ బండ తీసుకున్నాను. అన్ని రకాలుగా సరిపోతాయి. ఆల్రెడీ పెద్ద గ్యాస్ బండ మనకి పాతింట్లో ఉంది కదా. ఈ వాటర్ టిన్ వాటర్ తెచ్చుకోవడానికి బిర్యానీ కుండ తెచ్చి ఇక్కడే పెట్టాను. అదేమో పాలు పొంగించిన కుండ. ప్లేట్ ఇవి ఉన్నాయి. మేము మొన్న మేము వెళ్ళేటప్పుడు వదిలేని సామాన్లు ఇవి. ఈ రోజు మేము వచ్చేటప్పుడు తెచ్చిన సామాన్లు దీనిలో ఉన్నాయి కొన్ని, దానిలో ఉన్నాయి కొన్ని. కుక్కర్లో తెచ్చాను, రైస్ కుక్కర్ అది. దీనిలో కొన్ని సామాన్లు ఉన్నాయి. ఈ బట్టలు అల్మార్లో పెట్టడానికి, పిల్లలు వాడుకోవడానికి అసలు బట్టలు లేకుండా అందుకని తెచ్చాను అనమాట. షెల్ఫ్లో కొన్ని సామాన్లు తెచ్చాం కదా, అవి చదివేద్దామమ్మా నీట్గా. మాయ్ లే బట్టలు తడిస్తే మార్చుకోండి.
ఈ ఉయ్యాల కోసం వీళ్ళు ఓకే ఈ సొంత ఇంటికి వెళ్దాం పా, శనివారం వచ్చేసింది, ఇంటికి వెళ్దాం ఇంటికి వెళ్దాం అన్నారు. ఇల్లు ఈ ఉయ్యాల కోసం అని చెప్పేసి చిన్న ఫ్యాన్ తీసుకున్నా, పెద్ద ఫ్యాన్ తీసుకుంటే ఉయ్యాల పెట్టడం కుదరదని.
చెల్లి షార్ట్ వేసుకోమని వేసుకోమంటే వేసుకో.
రే ఏం చేస్తున్నావురా? ఇది సోఫా, సోఫా మీద బెడ్షీట్ కప్పేసా, మురికైపోద్దని సోఫా శుభ్రంగా బెడ్షీట్ కప్పేసి వెళ్ళాను అనమాట. అది ఇది సోఫా కలర్. ఇది ఎన్నిసార్లు తీసుకున్నా సనివి తీరదు. ఇదేంటి నా సొమ్ము, నా కష్టపడిన సొమ్ము కదా. నానా కావాలది అల్మారులో పెట్టాలి, వెయ్యాలి. బట్టలన్నీ అల్మారులో సదిరేసుకుంటే అమ్మా ఇది ఖాళీ అయిపోద్ది. ఆ మూట అట్ట చూడటానికి బాగాలేదు, బట్టలు సదిరేద్దాం తొందరగా. ఇదిగో ఇది అపార్ట్మెంట్లకి ఇలా గేట్లు పెట్టించింది ఎందుకు అనుకున్నావు? ఇలా వేసుకోవడానికి సేఫ్టీ డోర్స్ అంటారు వీటిని. ఇగో ఇలా వేసుకుని ఇంక ఇప్పుడు ఇంట్లో ఉంటారు. అలా వేసుకున్నాం అనుకో, గవక్కన ఎవరైనా వచ్చినా లోపలికి రాకుండా గేట్ అవతల ఉంటారనమాట. అందుకే అపార్ట్మెంట్లకి ఇలా డోర్స్ పెడతారు. ఇక మనం ఈ తలుపు వేసుకున్నా వేసుకోకపోయినా పర్వాలా, పడుకునేటప్పుడు వేసుకోవచ్చు నైటు. అప్పటి వరకు దానికి అలా గడపెట్టేసి ఉంచుకోవాలి. అర్థమైందా? ఇగో డోర్ కర్టన్లు కడటానికి మేకులు తాడు తెచ్చాను కదా, వైరు అవి ఎక్కడ పెట్టా?
బట్టలు తడిచిపోయి.
ఫోన్ వచ్చింది, ఫోన్ మాట్లాడేసరికి ఏం మాట్లాడని పోయింది. వచ్చాం కదా, ఇక ఇప్పుడు అన్నీ సదిరేసుకుని అక్కోళ్ళ ఇంటికి వెళ్తున్నాం. అక్క ఆల్రెడీ అన్నం వండేసిందంట. అసలు ఈ ఇల్లు ఇంట్లోకి వచ్చినప్పటి నుంచి పాలు పొంగించాం అంతే. 3 రోజులు ఉన్నాం కానీ అక్కోళ్ళ ఇంట్లోనే తిన్నాం. 3 రోజులు అక్కోళ్ళ ఇంట్లోనే తిన్నాము. ఇక్కడ ఒక 2 రోజులు పడుకున్నాము. మూడో రోజు ఏసీ లేదని మళ్ళీ అక్కోళ్ళ ఇంటికి వెళ్ళి పడుకున్నాం. తర్వాత ఇప్పుడు మళ్ళీ మేము అక్కోళ్ళ ఇంటికి బయలుదేరాము. వచ్చాం కదా, మరి ఇంకా అక్కడికి వెళ్ళకుండా ఇక్కడే ఉంటే బాగోదు, మనసు అంతా వెంట లాగా ఉంటుంది, లాగేస్తుంది అక్క మీద మనసు. వెళ్ళి కొద్దిసేపు అక్క దగ్గర కూర్చుని అన్నం వండిందంట, తినేసి వస్తాం.
అమ్మా ఇది చూడమ్మ కాలికి ఏముంది.
రేపు పొద్దున ఇక్కడ బిర్యానీ చేసుకుంటాం, అక్కకి నాకు అందరికి. నేను మా అక్కోళ్ళు ఇక్కడ బిర్యానీ చేసుకుంటాం మా ఇంట్లో. సరే పదండి అమ్మాయి, బయలుదేరదాం, మళ్ళీ పొద్దుకుపోతుంది. పదండి, లేకండి.
ఎప్పుడోరా ఎప్పుడోరా అమ్మ కాలు చూడు.
సైకిల్లో బండి నలికిందిలే, రండి పదండి, బ్యాగ్ పట్టేసుకో
నా కళ్ళు చెప్పులు.
పదండి, స్లోగా దిగండి. అరే నువ్వు అలా యాక్టింగ్ చెయ్యి, తన్నులు తింటావు నా చేతిలో. పడ్డాడా?
పడేవాడు.
పడితే ఉండేదిరా నీకు, పడితే ఇంకా 4 పీకేదాన్ని. స్లోగా వెళ్ళండి ఇప్పుడు. అమ్మే ఏ మీరు పడతారు పడతారు, స్లోగా వెళ్ళండి అని నేను చారే.
నడవండి, స్లోగా వెళ్ళండి స్లోగా వెళ్ళండి అని మీకు చెప్పి జర్రని జారాను నేను. అక్కోళ్ళ ఇంటికి వచ్చేసాం. ఇదిగోండి అక్కోళ్ళ ఇల్లు. గృహప్రవేశం చేసామన్న మాటే కానీ పద్దాక అక్కోళ్ళ ఇంట్లో ఉంటమే మా పని. నిసి చూడు పాప, అది అక్కోళ్ళ ఇంటికి వచ్చాం. మొన్న ఉన్న 3 రోజులు ఏ కనపడకుండా వెళ్ళేవింటే సరిగ్గా కనపడవి. మొన్న ఉన్న 3 రోజులు అక్కడ ఉండటం, ఇక్కడ తినటం. ఇవాళ కూడా యాక్చువల్గా అక్కడే వండుదాం అనుకున్నా కానీ మరి వర్షం పడి నన్ను డిస్టర్బ్ చేసింది. అందుకే మళ్ళీ అక్కోళ్ళ ఇంటికి వచ్చేసా. ఇప్పుడు మళ్ళీ రేపు పొద్దున అక్కడ బిర్యానీ చేసుకున్నారు రజనీ కొత్త ఇంట్లో. అన్నాలు పెట్టేస్తుంది. అన్నాలు తినేసేసి మళ్ళీ మా ఇంటికి వెళ్తాం.
పెద్దమ్మ నువ్వు ఏదైనా చేసుకో, ఫ్యాన్ మాత్రం ఏమాక.
అబ్బా నాకు ఇష్టమైన బెండకాయ పులుసు.
అది అడిగిచ్చి.
అసలు మొన్న అక్కడికి వచ్చినప్పుడే నీతో బెండకాయ పులుసు పెట్టించుకుందాం అనుకున్నా, మర్చిపోయా.
నా వేడికి కావాలి.
ఏయ్ మూసుకో.
ఆహా నాకు ఇష్టమైన బెండకాయ పులుసు. బెండకాయ పులుసు నేను ఎలా పడితే అలా చేయనండి, అదో పెద్ద ప్రాసెస్ నాకు. బంక బంకగా ఉండకూడదు, పులుసు అదిరిపోవాలి. బెండకాయ పులుసు దీనిలో కాస్త బెల్లం ముక్క వేసావేమే. బెండకాయ పులుసులో కాస్త బెల్లం ముక్క వేసి కాస్త ఇంగు వేసుకుంటే నా సామి రంగా భలే ఉంటుంది బెండకాయ పులుసు. ఇంగువ బెల్లం మాత్రం ఖచ్చితంగా వేసుకోవాలి. ఏది బెల్లం అంటే ఓ తీయగా కాదు, కొంచెం అంత ముక్క, అంత బెల్లం ముక్క వేసుకుని అంత ఇంగు వేసుకోవాలి. అబ్బా అదిరిపోద్ది.
చూడు ఇది కూడా కోసు.